Hi friends, నేను మీ Mounika. Welcome to the Mounika Telugu vlogs. Friends, ఈరోజు ఎంతో టేస్టీ అయిన స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ ఎలానో చూద్దామా? ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: ఒక cup sweet corn, half cup carrot, half cup beans, కొద్దిగా కొత్తిమీర, చిన్నగా కట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి, క్యాప్సికమ్, ఒక కప్పు ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఒక కుక్కర్లో ఒక గ్లాసు బాస్మతి రైస్ యాడ్ చేసుకుందాము. ఇవి బాగా కడిగి తీసుకోండి. ఇందులోనే 1.5 కప్పు వాటర్ యాడ్ చేసుకుందాము. 1.5 కప్పు వాటర్ యాడ్ చేసాం కదా. ఇప్పుడు తగినంత ఉప్పు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ మీద పెడదాము. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు అలాగే ఉంచుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ముందుగా ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకున్నాం కదా, అవి మొత్తాన్ని ఒక బౌల్లో
ఇవి కొద్ది
ఉడకనివ్వాలి. దీన్ని మొత్తాన్ని కొద్దిగా ఉడకబెట్టుకుందాం కదా. ఇలా ఉడికాయి కదా, ఒకసారి ఇలా చూస్తాం. చూసారా, మొత్తం ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న అల్లం వెల్లుల్లిని వేసుకొని కొద్దిగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్ వేసుకుందాము. ఆనియన్ మొత్తాన్ని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. దీని మొత్తాన్ని కొద్దిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా క్యారెట్ని యాడ్ చేసుకుందాము. ఇందులోనే క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకుందాము. క్యాప్సికమ్ యాడ్ చేసాం కదా, ఇందులోనే బీన్స్ యాడ్ చేసుకుందాము. ఇవి మొత్తాన్ని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఒక 5 మినిట్స్ ఇలాగే ఫ్రై చేసుకోండి. దీని మొత్తాన్ని బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు స్వీట్ కార్న్ని యాడ్ చేసుకుందాము. ఇవి మొత్తాన్ని ఒక 5 నిమిషాలు, మళ్ళీ ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుందాము. కరివేపాకు వేసాం కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి దీని మొత్తాన్ని ఫ్రై చేసుకుందాము. ఇందులోనే టమాటా కెచప్ వేసుకుందాము ఒక స్పూను. ఇంకొక స్పూను సోయా సాస్ యాడ్ చేసుకుందాము. దీని మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము.
దీన్ని మొత్తం బాగా మిక్స్ చేసాం కదా. ఇప్పుడు ఇందులోని కొద్దిగా కారం పొడి యాడ్ చేసుకుందాము. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. దీని మొత్తాన్ని ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. దీన్ని మొత్తం బాగా మిక్స్ చేసాం కదా. ఇందులోని కొద్దిగా మిరియాల పొడిని యాడ్ చేసుకుందాము. ఇది మొత్తాన్ని బాగా మిక్స్ చేసి మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా అన్నాన్ని ఇందులో వేసుకుందాము. దీంట్లో వేసుకొని దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని దీని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకునే స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీ అయిన స్వీట్ కార్న్ రెడీ.